Hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. టుడే రాజీ హోమ్ స్టైల్లో క్రిస్పీ అప్పాలండి. చెక్కలు, అప్పాలు ఇలా చాలా పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. పండగ వేళ కదండి. నేనైతే ఒక 2 కేజీల బియ్యం పిండితో చెక్క అప్పాలు క్రిస్పీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బియ్యపిండి తీసుకోవాలి. తడి బియ్యపిండి అయినా పర్వాలేదు, పొడి బియ్యపిండి అయినా పర్వాలేదండి. నేనైతే ఈ బియ్యపిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. బియ్యాన్ని బాగా తడిపి ఆరబెట్టి మిక్సీకి పట్టి జల్లించి తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న బియ్యపిండి అండి. బియ్యపిండి తడిగా ఉన్నప్పుడే మనకు అప్పాలు అనేవి మంచిగా వస్తాయి. కాస్త పొడిబారిందంటే కనుక అప్పాలు చేసిన తర్వాత నీలక్కపోతాయి. సో తడిగా ఉన్నప్పుడే కాస్త ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో నానబెట్టిన శనగపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు ఈ మూడింటిని వేసానండి. వీటిని ముందుగానే నానబెట్టి పెట్టానన్నమాట. ఇవి 1 కప్పుమైన తీసుకున్నాను అన్నింటిని కలిపేసి. అలాగే 1 కప్పుమైన వేయించిన పల్లీలను తీసుకున్నాను. కొన్ని నువ్వులు కూడా యాడ్ చేశాను. మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, కొద్దిగా అల్లాన్ని మిక్సీకి పట్టి కచ్చాపచ్చాగా చేసి వేసుకున్నానండి. ఇందులోనే కాచిన ఆయిల్ని 1 కప్పుమైన యాడ్ చేసుకోవాలి. కాచిన వాటర్ని వేడి మీద ఉన్నప్పుడే ఈ పిండికి యాడ్ చేసుకుంటూ పిండినంతా ఈవెన్గా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు చేత్తో కలిపితే చెయ్యి అనేది కాలుతుంది. సో ముందుగా గరిటెతో కలపండి. ఈ గరిటెతో కలపడం వలన పిండి అనేది వాటర్ని బాగా అబ్జార్బ్ చేసేసి మెత్తబడి చల్లారుతుంది. తర్వాత ఈవెన్గా గట్టిగా ప్రెస్ చేస్తూ చేత్తో కలుపుకోవచ్చు. పండగ వేళ ఇవే కాదండి, నేను అత్తరాసాలు, కజ్జికాయలు ఇవి కూడా చేశాను. వాటి వీడియో లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చేసుకోండి. తొందరగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మరి హెవీగా కాకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. సో ఆ వీడియో లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. చెక్క అప్పాలు ఎక్కువ రోజులు క్రిస్పీగానే ఉండాలి అంటే కాస్త ఆయిల్ అలాగే వేడి వాటర్ రెండు పడ్డాయంటే అప్పాలు అనేవి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇందులోనే కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా వాము కానీ జీలకర్ర అని వేసేసుకొని మరి ఒకసారి ఈవెన్గా కలిపేసుకోండి. పిండిని ఎంతగా గట్టిగా మనం ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే అప్పాలు అంత టేస్టీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. పిండి అనేది జోరు జోరుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. మనం చపాతీకి పిండి ఏ విధంగా ఉంటుందో సాఫ్ట్గా అదే విధంగా పిండిని మనం గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు అప్పాలు ఏ సైజులో కావాలో చూసుకోవాలి. చిన్న సైజు అప్పాలైతే పిండిని తగ్గించి తీసుకోండి, పెద్ద సైజు అప్పాలైతే కాస్త పిండి ఎక్కువగా తీసుకొని ఇలా అప్పాల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేనైతే పూరీ ప్రెషర్తో అప్పాలను చేస్తున్నాను. పూరీ ప్రెషర్కి కాస్త ఆయిల్ని పట్టించి ప్లాస్టిక్ పేపర్ పెట్టేసి తర్వాత ఇలా అప్పాల్లాగా చెక్కేసి తర్వాత వేడివేడి ఆయిల్లో వేసేసుకొని 2 సైడ్స్ ఈవెన్గా కాల్చేసుకుంటున్నాను. ఇంతేనండి సింపుల్ ప్రాసెస్. పండగ వేళ ఒక 2 లేదా 3 కేజీల బియ్యం పిండితో చెక్క అప్పాలు మనం క్రిస్పీగా ఉండేలాగా ఇలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏమీ పట్టదండి, 1.5 అవర్లో పిండిని కలిపి కాల్చేసుకోవచ్చు అనమాట. సింపుల్ మెథడే. పండగ వేళ కాబట్టి ఒక 2 కిలోలమైన నేనైతే చెక్క అప్పాలని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మరి మీకు ఈ క్రిస్పీ చెక్క అప్పాల ప్రిపరేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you.